అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మన ఛానల్లో బాయిల్ ఎగ్ ఫ్రైని రెడీ చేసుకుందామండి. ఎంత తిన్నా బోరు కొట్టకుండా రైస్ మొత్తాన్ని ఖాళీ చేయొచ్చండి ఈ కర్రీతో. ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఫోర్ ఎగ్స్ని బాయిల్ చేసుకోండి. ఎగ్స్ బాగా ఉడికిన తర్వాత అందులోని వాటర్ని వంపి ఎగ్స్ గోరువెచ్చగా ఉన్నప్పుడే వాటిని ఒలిసి తీసుకుందామండి. ఎగ్స్ని తీసుకుని అందులోని ఎల్లోకి టచ్ అవ్వకుండా వైట్ని మాత్రమే కట్ చేసి తీసుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్లోని సెపరేట్ చేసుకుని వైట్ని కట్ చేసి తీసుకుందామండి. ఎగ్ వైట్ని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి, కానీ ఫ్రై చేసేటప్పుడు ఇరిగిపోకుండా కొంచెం పెద్దగా ఉండేటట్టే చూసుకోవాలి. ఇలా మనం తీసుకున్న ఎగ్స్ అన్నిటిని కూడా కట్ చేసుకుని తీసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపుని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు కారాలు మాడిపోకుండా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వైట్ని మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఎల్లోని ఫ్రై చేయకూడదండి, ఆయిల్లో వేసినప్పుడు అది కరిగిపోయి నొగర్లా వస్తుంది. ఎగ్ వైట్ని కూడా ఎక్కువసేపు వేయించకండి, జస్ట్ టూ మినిట్స్ వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఇలా ఎగ్ వైట్ని లైట్గా వేయించుకోవడం వల్ల తినేటప్పుడు బాగుంటుందండి. అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని కలుపుకుని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా ఇలా మగ్గుతున్నప్పుడు ఇందులో పచ్చిమిర్చిని, కరివేపాకును కూడా వేసుకుని కలుపుకుని వేయించుకుందామండి. కరివేపాకును వేసేటప్పుడు ఆకుల కింద కాకుండా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి, బాగుంటుంది. ఆనియన్స్ ఇలా కొద్దిగా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, చిటికెడు పెప్పర్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రైలో చిటికెడు పెప్పర్ పొడి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న ఉప్పు కారాలు మసాలా పొడి మాడిపోకుండా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు కారాలు వేగిన తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న వైట్ని, ఎల్లోని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి.
ఉప్పు కారాలు ఎగ్ వైట్కి ఎల్లో కూడా పట్టేటట్టుగా జాగ్రత్తగా కలుపుకోవాలి. అందులో ఎల్లో ఇరిగిపోకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీకు ఇష్టమైతే మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. ఇందులో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఎగ్ ఫ్రై మరీ అంత టేస్టీగా రావడం కోసం ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన బాయిల్డ్ ఎగ్ ఫ్రైని రైస్లోనే కాకుండా మనం సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. తిన్న కొద్దీ తినాలనిపించే ఎగ్ ఫ్రైని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.